ఏటి పాలైపోతాడేమో అనుకున్న కన్న కొడుకు బ్రతికి బట్టగట్టి ఈజిప్టు రాకుమారికే దత్తపుత్రుడైనందుకు ఆ తల్లి ఆనందానికి అవధుల్లేవు. పరుగు పరుగున వచ్చిన మోషే తల్లి రాకుమారి ఎదుట సాగిలపడి నమస్కారం చేసింది. నా బిడ్డకు పాలిచ్చి పెంచుతావా, నీకు జీతమిస్తాను అని గాంభీర్యంగా అడిగింది రాకుమారి. చిత్తం, తమరి ఆజ్ఞ అంది తల్లి. పాలు విడిచే వరకు నా బంగారు కొండను నీవే పెంచాలి. పాలు ఇడవగానే తిరిగి భద్రంగా నాకు అప్పగించాలి అని ఆదేశించింది రాకుమారి. చిత్తం అంటూ తన ఆమోదం తెలిపింది తల్లి. బాల మోషేను రాకుమారి మరొకసారి ముద్దాడి ఆ తల్లి చేతుల్లో పెట్టింది. ఆ విధంగా నదిలో విడిచిపెట్టిన బాల మోషే తిరిగి కన్న తల్లి ఒడికే చేరుకున్నాడు. ఇది కల నిజమా? ఒక పక్క ఫరోరాజు ఇజ్రాయేలీలను బానిసలుగా చేస్తున్నాడు. మరో పక్క ఫరోరాజు కన్న కూతురు కాబోయే ఇజ్రాయేలీల విమోచకుడుకు ప్రాణదానం చేస్తూ ఉంది. సొంత బిడ్డగా పెంచబోతూ ఉన్నది. అతడిని యువరాజుగా తీర్చిదిద్దడానికి అన్ని సన్నాహాలు చేస్తూ ఉంది. వంకర గీతలతో సరళమైన సందేశం రాయడం అంటే ఇదేనేమో. ఇది మానవ మాత్రులకు సాధ్యమైన పనేనా? కానే కాదు. సర్వశక్తిమంతుడైన దేవుడు కొక్కడికే ఇది సాధ్యమవుతుంది. అసాధ్యమైన పనులను సుసాధ్యం చేయగలిగిన వాడు దేవుడు మాత్రమే అనుకుంది మోషే తల్లి మనసులో. బాలమోషే పాలు విడిచే వరకు అల్లారముద్దుగా పెంచింది తల్లి. ఇచ్చిన మాట ప్రకారం తిరిగి రాకుమారికి అప్పగించింది. రాజగురువులు మోషేకు విద్యబుద్ధులు నేర్పిస్తూ ఉన్నారు. అక్కడే మోషే సకల శాస్త్రాలను చదువుతూ ఉన్నాడు. సకల కళల్లోనూ ఆరితేరుతూ ఉన్నాడు. మోషే తెలివితేటలను చూచి రాకుమారి మురిసిపోతూ ఉంది. నా బిడ్డ మోషే జగదేక వీరుడవుతాడు అంటూ అందరితో గర్వంగా చెప్పుకుంటూ ఉంది. నిజానికి అతడికి మోషే అని రాకుమారియే పేరు పెట్టింది. మోషే అంటే బయటకు తీయుట అని అర్థము. నదిలో నుండి బయటకు తీయబడినవాడు కాబట్టే అతడికి మోషే అని పేరు పెట్టింది. అలా బానిసవాడలో పుట్టిన మోషే రాజభవనంలో పెరిగి పెద్దవాడయ్యాడు. ఇది దేవుని ప్రణాళిక. క్రమం క్రమంగా మోషే దృష్టి ఈజిప్టు దేశములో బానిసలుగా బతుకుతున్న ఇజ్రాయేలీలపైన పడింది. వారు పడుతున్న కష్టాలను కళ్ళారా చూస్తూ ఉన్నాడు. నిలువెల్లా చలించిపోతూ ఉన్నాడు. ఎవరు వీరు? ఎందుకిలా బానిసలుగా బ్రతుకుతున్నారు? వీరికి విమోచనమే లేదా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు మోషే. ఈ ప్రశ్నలకు జవాబు వెతుకుతూ ఉండగానే మోషేకి మరో నిప్పులాంటి నిజం తెలిసింది. అదే మోషే యొక్క జన్మ రహస్యం. తాను రాజవంశీయుడు కాదని, ఇజ్రాయేలీల జాతీయుడని, బానిస పుత్రుడని మోషే తెలుసుకున్నాడు. ఈ విషయం తెలిసిన వెంటనే తన పెంపుడు తల్లి రాకుమారి వద్దకు పరుగు పరుగున వెళ్ళాడు. వెళ్ళి అమ్మా నిజం చెప్పు అని తన తల్లిని నిగ్గదీశాడు. రాకుమారి పుట్టెడు దుఃఖాన్ని దిగమింగుకొని నిజం చెప్పింది. అలా తన పుట్ట పూర్వోత్తరాలు తెలుసుకున్న మోషే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేదు.